ప్రసన్న జ్యోతి నమస్తే మేడం నా పేరు ప్రసన్న జ్యోతి కనపాల నేను మంగళగిరి నుంచి వచ్చాను మేడం గుంటూరు జిల్లా మంగళగిరి నుంచి వచ్చాను నేను ఏఎన్ఎంగా వర్క్ చేస్తున్నాను మేడం సచివాలయం ఏఎన్ఎం పోస్ట్ రెండు వేల పంతొమ్మిదికి ముందు ఒక సాధారణమైన ప్రైవేట్ హాస్పిటల్లో నేను వర్క్ చేస్తూ ఉండేదాన్ని కానీ రెండు వేల పంతొమ్మిదిలో సార్ ఇచ్చిన మరి భారీ స్థాయి రిక్రూట్మెంట్ వల్ల మరి నేను ఇక్కడ ఈ పోస్ట్లో ఉండటమైతే జరిగింది నేను ఎందుకంటే ఇంత ఇదిగా చెప్తున్నా అంటే మేడం నాకు చిన్నప్పటి నుండి డ్రీము నా జాబు నా క్యాస్ట్ వల్ల రాకూడదు ఎవరికి నేను రూపాయలు లంచం కట్టకూడదు అలానే ఎక్కడ రికమెండేషన్ అనేది ఉండకూడదు అని ఆ అవకాశం నాకు జగన్ గారి ద్వారా మరి దేవుడు ఆయన ద్వారా అని నమ్మి అలానే కాదు మేడం నాకు ఏ జాబ్ వచ్చినప్పుడు నా వయసు థర్టీ ఎయిట్ మా పిల్లల డిగ్రీకి వెళ్ళిపోయారు ఇంకా లేదు వీళ్ళకి ఇంకా వీళ్ళ జీవితాలు ఇలానే అనుకున్నప్పుడు ఒక అవకాశం మేడం మమ్మల్ని మేము నిరూపించుకోవడానికి ఒక మంచి ర్యాంకు ద్వారా ఎక్కడా ఎలాంటి రూపాయి లంచం కానీ ఏమీ లేకుండా నాకు జాబ్ వచ్చింది అలానే మరి జగన్ గారు చెప్పినట్టు మాట తప్పను మడమ తిప్పను అన్న రీతిగా నా ఉద్యోగ విషయంలో కూడా మరి అధికారులు నిజంగా పరుగులు పెట్టి అన్న టైంలో మేడం మాకు అక్టోబర్ సెకండ్కి జాబ్స్ ఇస్తాము అన్నారు రెండు వేల పంతొమ్మిది ఇచ్చారు మేడం అందుని బట్టి మరి జగన్ గారికి థ్యాంక్ యూ మేడం థ్యాంక్ యూ మేడం మేడం ఆవిడ చెప్పిన దాన్ని బట్టి నాకు ఒక పాయింట్ అడగాలనిపించింది అక్కడ నుంచి మీరు మెడికల్ డిపార్ట్మెంట్లో చాలా విస్తృత స్థాయి రిక్రూట్మెంట్స్ చేశారని విన్నాను ఈ ఐదేళ్లుగా అండ్ ప్రతి డిపార్ట్మెంట్లో వెదర్ ఇట్ ఈస్ స్టాఫ్ ఎందుకు మ్యామ్ వాట్ ఈస్ ద మోటివ్ బిహైండ్ ఎందుకు ఇంత స్థాయి ఇంత ఉధృతంగా రిక్రూట్మెంట్ చేయాలని ఎందుకు అనుకున్నారు ఇందాక మనం మాట్లాడుకున్నట్టు హ్యూమన్ రిసోర్సెస్ అనేది వెరీ ఇంపార్టెంట్ అండి ఎందుకంటే ఏ ఫెసిలిటీనైనా ప్రజల్లో ఒక నమ్మకం కల్పించి వాళ్లకు ప్రభుత్వ ఫెసిలిటీ మీద గవర్నమెంట్ హాస్పిటల్స్ మీద ఒక నమ్మకం అనేది ఒక హోప్తో వాళ్ళు రావాలంటే మనము అన్ని విధాలుగా కూడా మనం ఏర్పాటు చేసి పెట్టాలి సో ఈ రిసోర్సెస్ డాక్టర్స్ కావాల్సినటువంటి హెల్త్ స్టాఫ్ ఉన్నప్పుడు సో వాళ్ళకేంటంటే ఉన్నటువంటి పరిస్థితిలో వెన్ దే కమ్ టు ద హాస్పిటల్ విత్ లాడ్ ఆఫ్ పెయిన్ అండ్ దే వెన్ దే ఆర్ కాన్ఫిడెంట్ దట్ ఇక్కడ డాక్టర్స్ టైంకి ఉంటారు మమ్మల్ని చూస్తారు అక్కడ కావాల్సిన మందులు ఉంటాయి అన్నీ ఉంటాయి మనం మనల్ని బాగా చూసుకుంటారనే ఒక నమ్మకం వాళ్ళకు ఉన్నప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ పెయిన్ కొంచెం రెడ్యూస్గా ఉంటుంది Because they can't afford to go to somewhere else. Mm -hmm. So they believe in the institutions and they come. And if we can keep up the faith with all, by ensuring every resource and every infrastructure facility, I think they are the most happiest person. 53,000 plus health doctors, nurses, paramedical staff, all different health staff. It is a history. ఇన్ ది స్టేట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఇన్ రిక్రూటింగ్ ఫిఫ్టీ త్రీ థౌజండ్ ప్లస్ అంటే ఏజ్ బార్లేదు కాస్ట్ రిక్రూట్మెంట్ వర్క్ కన్సిస్టెన్సీ దాట్స్ వాట్ ఈస్ మోర్ ఇంపార్టెంట్ They take care of the people after they are posted and then we are uh, uh, concerned. But in the government sector, a lot of teams came out from different hmm. states and they conducted studies and they studied our modules of recruitment and probably I think incorporating as well. So a lot of my colleague ministers also used to ask how this is possible in the state of Andhra Pradesh. Hmm. It is possible because our chief minister is very dedicated, very committed and he stands on the word whatever he gives. Okay.